న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని వాణీనగర్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఆషాఢమాసం ప్రారంభంను పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఈ వేడుకకు హాజరై సంప్రదాయ పద్ధతిలో వేడుకలు జరుపుకున్నారు. గోరింటాకు ఒకరికొకరు అలంకరించుకొని ఆటపాటలతో ఆనందిస్తూ సంబరాలు జరుపుకున్నారు. అనంతరం పాల్గొన్న చిన్నారులకు అలాగే ఒక జంటకు ప్రత్యేకంగా లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేసి బహుమతులు అందజేశారు. ఈ నేపథ్యంలో లక్కీ జంటగా డ్రాలు ఎంపిక చేసిన యాంసాని సంతోష్ దంపతులకు సంఘ సభ్యులు శాలువాతో సన్మానం చేసి మెమోంటో అందజేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బొల్లం పాపన్న, ప్రధాన కార్యదర్శి జగన్మోహన్, కోశాధికారి కట్కం సురేష్, నూనె శ్రీనివాస్, ఏఎస్ఐ శ్రీనివాస్, యాంసాని సంతోష్, మహిళా విభాగం అధ్యక్షురాలు గుండా పద్మ, ధనలక్ష్మి, జ్యోతి, మాధవి, ప్రణీత తదితరులు పాల్గొన్నారు.
సనాతన ధర్మ జీవన పద్ధతిలో ప్రతి నిత్యం మనకు ఒక పండగే. నేను పొరళ్ళ హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ పని చేస్తున్నాను. శాంతి కుంజ్ హరిద్వార్.
అవు, మీరు తీసిందంతా ఎందులో పెడతారు చెప్పుడు మరి మేము చూసుకోవడానికి.
ఉపనిషత్తులు, నాలుగు వేదాలు, ఇతిహాసాలు, భారత భాగవత రామాయణాలు, పురాణాలు, ఉపపురాణాలు, ఇలా వేద వాంగ్మయము ఒక మనిషి జీవితకాలం అంతా కూడా చదివితే సరిపోనంత వేద వాంగ్మయము ఉంది. లక్షలాది సంవత్సరాల నుంచి ఉన్నది, కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
మరి ఇంత వేద వాంగ్మయం నుంచి సింపుల్ గా మన జీవన పద్ధతి, మనం ఎలా జీవించాలి, ఏం తినాలి, ఎట్లా సంపాదించాలి, మన జీవితాన్ని ధన్యం ఎట్లా చేసుకోవాలి, చివరికి భగవంతుని దగ్గర మార్కులు అంటే భగవంతునిలో లీనం అవ్వాలంటే మనం ఏం చేయాలి, దాన్నే మనం మోక్షం అంటాం. ఆ మోక్షాన్ని పొందాలంటే ఏం చేయాలి అనేటువంటి విషయాలు చక్కగా మనకు సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందన పార్థో వత్స సుధీర్ భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అంటే ఉపనిషత్తుల వేదాల యొక్క పురాణాల యొక్క సారాంశమే భగవద్గీత. సింపుల్ గా అవన్నీ చదవాలంటే సమయం సరిపోదు కాబట్టి పక్కకు పెడుతున్నాం. అనవసరమైన వాటిని తెచ్చి నెత్తిన పెట్టుకొని అవసరం ఉన్న వాటిని దూరం చేసుకుంటున్నాం మనం. ఆ అనుమానాలన్నీ పక్కకు పెట్టి మీరు ఎక్కువ సంఖ్యలో ఒక యాభై మంది ఆ పైన పురుషులు, పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఓపుకున్న వాళ్ళు వస్తే ఉచితంగా భగవద్గీత నేర్పించడం, శిక్షణ తరగతులు వీలైన కాడికి మనకు తెలిసినంతలో దాని గురించినటువంటి విచారాలు, అంటే గీత ఏం చెప్తుంది, ఏ అధ్యాయం ఏం చెప్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాము. సమయము ఏ డేట్ నుంచి మనం ప్రారంభిద్దాం అనేది చెప్పడం ఒకటి. మీరు నిష్టగా ఒక యజ్ఞం లాగా మీరు ఇచ్చే గంట సమయం అంటారా, గంటన్నర అంటారా, మీ ఇష్టం. అంతకంటే ఎక్కువైతే చెప్పేది లేదు. గంట నుంచి గంటన్నర లాస్ట్ సమయం సాయంకాలమే, అది కూడా మీరు చెప్పినటువంటి టైం. అట్లా మీరు హాజరైతే కనుక ఒక క్రమ పద్ధతిలో నాకు తెలిసినంతలో నేను గత నలభై సంవత్సరాల నుంచి నేను భగవద్గీత క్లాసులను నిర్వహిస్తున్నాను. ఏదో భగవంతుడు అతని అనుగ్రహం వల్ల నాకు వీలైనంత ఎక్కువ సభ్యులకు నేను చెప్పడం సాధ్యమైంది. అందులో భాగంగానే మా మిత్రుడు సురేష్ భాయ్ కానీ, కైలాసం గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు కానీ ఈ వాణినగర్లో చేద్దామని కోరడం జరిగింది. తదనుగుణంగా మీ యొక్క సమయానుకూలంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి భగవద్గీత శిక్షణ తరగతులు నేర్పించడం, అనిపించడం, చెప్పడం. కొంతమందికి మీకు కొన్ని శ్లోకాలు తెలుసు, కొంతమందికి తెలియని వాళ్ళు ఉండొచ్చు. సరే, తెలిసిన వాళ్ళు ఇంకా కొంచెం ఏమైనా నా నాకు తెలిసి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అట్లా ఒక గంటన్నర సమయం ఇచ్చి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా, ఒక మంచి పదార్థాన్ని మనం మన పెద్దవాళ్ళు మన సనాతన ధర్మం ఏంటంటే మంచి ప్రసాదం ఉంటే అందరినీ పంచుకొని తినాలని పలారము అని అందరినీ పిలిచి మనం పంపిణీ చేస్తున్నాం. ఇది కూడా ఒక మంచి కార్యక్రమం కాబట్టి మన వాళ్ళందరికీ చెప్పి ఎక్కువ సంఖ్యలో హాజరైతే నేను తీసుకున్నటువంటి సమయానికి ఉపయోగం ఎక్కువ ఉంటుందని ఆశిస్తూ మరి మీ ముందర నేను ఈ రెండు మాటలు కోటి దేవత.
అంటే కోట్ల సంవత్సరాలు ఉన్న కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పరమాత్ముడు కోట్ల రూపాలలో కోట్ల నామాలలో పిలువబడుచున్నాడు. అందులో ఒక నామమే, ఒక రూపమే వాసవి మాత. గీతలో గీతాకారుడు ఏమంటే, యోయో యాం యాం తను భక్త్యా శ్రద్ధయా చితుమిచ్చతి తస్య తస్య చలాం శ్రద్ధాం తామేవ విదదామి. ఎవరెవరు ఏ ఏ రూపాలతో ఏ నామంతో కొలుస్తారో అన్ని రూపాల్లో అనుగ్రహించేది నేనే అని పరమాత్ముడు చెప్పడం జరిగింది భగవద్గీతలో. కాబట్టి మనం అమ్మవారిని ఏ రూపంతో, ఏ పేరుతో, ఏ నామంతో కొలిసినా ఆ శక్తి మాత్రం ఒకటే. ఏకం సత్ విప్రా బహుదా వదంతి. ఉన్నది ఒకటే పరమేశ్వరుడు, ఏ రూపంలో పిలిచినా అదొకటే. అంటే ఆ రూపాలలో స్వామి గారు అనుగ్రహిస్తారని చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఇంకా కొన్ని విషయాలు తెలుసుకునేటువంటి జ్ఞానపరంగా ఎవరు చెప్పినటువంటి సెకండ్ హ్యాండ్ సమాచారం కాకుండా భగవంతుడు ఏదైతే అర్జునుడికి ఉపదేశించాడో అట్లాంటి జ్ఞానాన్ని మనం డైరెక్ట్ గా భగవద్గీత ద్వారా పొందుదామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.